అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మరికొద్ది రోజుల్లో అందమైన కుటుంబం ఆ తల్లిదండ్రుల ముందున్న కలకడుపులో ఉన్న కవలలు మరికొద్ది రోజుల్లో తమ కుటుంబానికి తీసుకొస్తారని ఆశించారు అయితే వారి కళ అంతా కొన్ని గంటల్లోనే చెదిరిపోయింది కడుపులో ఉన్న కవలలు కళ్ళు తెరవకుండానే చనిపోయారు ఆపై చికిత్స పొందుతూ మృతి చెందడంతో తీవ్ర మనస్తాపానికి గురై భర్త కూడా ఆత్మహత్యతో తను చా చాలించడం ఆకలి పెడకలుగా మారింది ఇక వివరాల్లోకి వెళ్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణానికి చెందిన ముత్యాల విజయ్ నలభై శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఉద్యోగం చేస్తూ భార్య శ్రావ్యతో కలిసి అక్కడ నివాసం ఉంటున్నాడు కిందింటిని వివాహం జరిగిన పిల్లల కలవకపో కాల కలగకపోవడంతో ఐవీఎస్ ద్వారా తన భార్య శ్రావ్యకు కడుపు నొప్పి రావడంతో ఆమె తల్లితో కలిసి తెలంగాణ రాష్ట్రం అత్తాపూర్ లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళారు అక్కడ కడుపులో ఉన్న కవలలు చనిపోయారని తెలిపారు దీంతో మనస్తాపానికి గురైన విజయ్ అక్కడి నుంచి వెళ్లిపోయాడు మరికొద్ది సమయం తర్వాత షాబికు కూడా మెరుగైన చికిత్స చేయాల్సిందిగా సూచించడంతో గుడి మల్కాపూర్ లోని మంత్రి ఆస్పత్రికి తీసుకెళ్లినట్లు అంత సరోజా విజయ్ కు ఫోన్ చేసింది విజయ్ అక్కడికి వెళ్లిన కొద్ది సమయంలోనే చికిత్స పొందుతూ షావి కూడా మృతి చెందడంతో తీవ్ర మనస్తాపానికి గురై శంషాబాద్ లోనే తన ఇంటికి వచ్చేశాడు సోమవారం ఉదయం భార్యను తీసుకెళ్లడానికి భర్త సంతకం కావాలని ఆసుపత్రి యాజమాన్యం కోరడంతో వారి బంధువులు విజయ్ ఫోన్ చేశారు స్పందించకపోవడంతో ఇంటికి వచ్చి గది తెచ్చి చూసేసరికి విజయ్ ఫ్యాన్ కు ఉరేసుకుని మృతి చెందాడు కనిపించాడు మన స్థపంతోనే తన తమ్ముడు ఆత్మహత్యకు పాల్పడి ఉండొచ్చని విజయ సోదరుడు అక్కడ పోలీసులకు తెలిపారు బంధువులు ప్రతి దేహాలను రైల్వే కోడూరు తీసుకొచ్చి బుధవారం రెండు వైకుంఠ వాహనాలను తీసుకెళ్లి అంత్యక్రియలు నిర్వహించారు चला इस स्टेप लो मां के लिए और दूसरा ले आओ और आलू मां की पसंद मुझे ट्रंप कहते हैं गुडलेया इनकी मां की फोटो लो మీరేం వెయ్యింది సార్ మేము కోడూరుకి వచ్చి అంతకుముందు విలేజ్లో ఉండేవాళ్ళము మళ్ళీ మా ఆయన చనిపోయిన తర్వాత మేము కోడూరుకు వచ్చినాం సార్ ఇప్పుడంతా పిల్లలు చదువుల్లో ఉన్నారు నేను ఇప్పుడు రెండో అబ్బాయి విజయ్ మాత్రము నాడో ఉన్నారు జాబ్ జాబ్ ఖండ్లో జాబ్ చేస్తూ ఉన్నారు సార్ ఐదు సంవత్సరాలు నా అబ్బాయి అయిపోయింది పిల్లలు లేరని చెప్పి అవి వచ్చి సార్ వేస్తారు కవలపిల్లలు కలిగిన చాలా సంతోషంగా చెప్తున్నాడు ఆ ముచ్చట్లతోనే గడిచింది సార్ మాకు రోజు మాట్లాడేవాడు కానీ కవలపిల్లలతో కొంచెం ఇబ్బంది పడుతుంది డాక్టర్ ధైర్యం చెప్తాను అమ్మా అన్నాడు మన పదహారో తేదీ రాత్రి యాత్ర ఫోన్ చేసినాడు కొంచెం సీరియస్గా అయిపోయిందమ్మా సరే నాకు హాస్పిటల్లో తీసుకొచ్చేసినమ్మా అని చెప్పినాడు ఫోన్ ఆఫ్ చేసినాడు ఆ తర్వాత మళ్ళీ నేను చేసిన సార్ లేదు మా చనిపోయిందమ్మా అని చెప్పాడు ఆ తర్వాత నాకేం తెలియలేదు సార్ ఇంకా మళ్ళా మళ్ళా మా పెద్ద కొడుకు ఫోన్ చేసి మా బిజీ కూడా లేడు మా అన్నాడు అంతవరకే సార్